యాక్చువల్గా ప్రతి స్కూల్లో మూడు అంశాలు కీలకం. ఒకటి విద్య. సో ఇప్పటి వరకు టీచర్స్తో, చాలామంది టీచర్స్తో మాట్లాడాము, వాళ్ళు ఎలాంటి శ్రద్ధ తీసుకుంటున్నారు, ఏ విధంగా కేర్ తీసుకుంటున్నారు అనేది. రెండవది, మూడవది ముఖ్యమైన అంశాలు ఏంటంటే క్రీడలు, క్రమశిక్షణ. ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. అలాగే కళలు కూడా, కళలు అనేది కూడాను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు ఉన్న ఉపాధ్యాయులు. సో క్రీడలు, క్రమశిక్షణకు వచ్చేసరికి ఆ స్కూల్లో ఉన్నటువంటి పీఈటీ మాస్టర్ చాలా వెన్నెముకలాగా నిల్చుంటారనమాట. సో అలాంటి గోపి గారితో నాలుగు ముక్కలు అంటే క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్కూల్లో క్రమశిక్షణ కానీ క్రీడలు కానీ ఎటువంటి కేర్ తీసుకుంటున్నారు, వాటి డెవలప్మెంట్ కోసం ఏ విధంగా మీరు ఇది చేస్తున్నారని చెప్పండి సార్.
అందరికీ నమస్తే అండి. నా పేరు గోపి. నేను సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ బేసిక్లో ఇక్కడికి వ్యాయామ ఉపాధ్యాయునిగా వచ్చాను. నాది హెల్త్ ఇన్స్ట్రక్టర్ అనే పేరు నాది. Physical education PTI part time instructor అని ఉంటుంది.
ఓకే.
సో నేను 2023 జూలైలో ఈ స్కూల్కి వచ్చాను. నేను కొంతమందిని తర్ఫీదు కూడా ఇచ్చాను. దాంట్లో మన కొత్తపల్లి హై స్కూల్ విద్యార్థులు కబడ్డీలో మండల స్థాయి వచ్చింది, అలాగే అథ్లెటిక్స్లో మండల స్థాయిలో వచ్చింది. అంజిత్ అనే ఒక స్టూడెంట్కి అథ్లెటిక్స్లో డిస్ట్రిక్ట్ థర్డ్ ప్లేస్ వచ్చింది 24లో.
ఇప్పుడు 24లో.
దురదృష్టవశాత్తు స్టేట్ ప్లేస్ పోయింది, లేదంటే వచ్చిన స్టార్టింగ్లోనే నాకు స్టేట్ ప్లేస్ రావాల్సింది. అయితే ఇది క్రీడల పరంగా ఉన్న ఒక ప్రాసెస్ ప్రజెంట్ ఇక్కడ. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే పీఈటీ అని అనగానే డిసిప్లిన్, పంచువాలిటీ ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మా ట్రైనింగ్లో కూడా మేము ముందు అది నేర్చుకున్న తర్వాత ఆటలు నేర్చుకున్నాం. నా బాధ్యత ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇన్ టైంలో స్కూల్కి వచ్చారా లేదా, యూనిఫామ్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, హెయిర్ స్టైల్స్ లేదు అంటే వాళ్ళ తాలూకా డ్రెస్సింగ్ కోడ్ కానీ ఇలాంటివి ఏమైనా చక్కగా ఉన్నాయా లేదా, ఇంటర్వ్యూల్లో అందరూ కరెక్ట్గా ఉంటున్నారా లేదా, మిడ్ డే మీల్ దగ్గర అందరూ చక్కగా ఉంటున్నారా లేదా, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాది. అలాగే ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. అలాగే ఆఫ్టర్ 4 తర్వాత స్కూళ్ళు అవర్స్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ ఆడించుకునే పెర్మిషను మాకు గవర్నమెంట్ ఇచ్చింది సార్. అది 85, 86లోనే ఆ రూల్ ఉంది.
అవునండి, అది ఆల్ ఓవర్ స్టేట్ అది కామన్ రూల్.
ఎస్సీఈఆర్టీ దీంట్లో కూడా ఆ రూల్ ఉంది, 1 అవర్ ఆడించుకోవచ్చు. దయచేసి నా తాలూకా విన్నపం ఏంటంటే ఇది ప్రజలకి, తల్లిదండ్రులకి, ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి అలాగే ప్రధాన ఉపాధ్యాయులకి, ఈ స్కూలే కాదండి ఏ స్కూల్ అయినా సరే ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నది ఏంటంటే, మీరు 7 పీరియడ్లు క్లాసులు చెప్తారు, దయచేసి లాస్ట్ పీరియడ్ ఒక పీరియడ్ ఉంటుంది కదా, ఆ ఒక్క పీరియడ్ ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క రోజు పంపించండి. నేను 45 నిమిషాలు వాళ్ళ చేత ఆటలాడిస్తాను. వేరేగా 1 అవర్ ఇచ్చారు కదా, ఆ 1 అవర్ కూడా ఆడిస్తే వాళ్ళతో ఒక 1.5 అవర్ ఆడించినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టూడెంట్కి సాధారణ విద్య ఎంత అవసరమో అలాగే శారీరక విద్య కూడా అంతే అవసరం.
అవును. సో పాయింట్
కాబట్టి ఒక విషయం, కాబట్టి మాకు ఒక 40 నిమిషాలు కేటాయించండి. మీ తల్లిదండ్రులకి కోరుకుంటున్నాం, ఉపాధ్యాయులకి, ప్రతి ఒక్క ప్రధాన ఉపాధ్యాయులకి కోరుకుంటున్నాం. ఆటలాడితే చదువులు పోతాయి అని ఒక నాండు ఉంది, కానీ చదువుతో పాటు ఆటలు ఆడితే ఆటోమేటిక్గా పిల్లల తాలూకా ఉత్సుకత అనేది వేరే విధంగా ఉంటుంది.
అవును, మానసిక ఉల్లాసం.
దయచేసి ఇది నా ఆవేదన లేకపోతే నా బాధ కాదు, ప్రతి ఒక్క వ్యాయామ ఉపాధ్యాయుడికి ఒక కష్టం ఉంటుంది. అదేంటంటే ఆటల దగ్గరికి వచ్చేటప్పటికి చదువు పోద్ది సార్ అంటారు. దయచేసి ఆ ఒక్క మాట తీసేసి ఆ 40 నిమిషాలు మాకు ఆటలకు పంపిస్తే, మాకున్నది 40 నిమిషాలే, 6 పీరియడ్లు కాదు, 7 పీరియడ్లు కాదు.
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది సార్.
ఈ 40 నిమిషాల్లోనే ఆయన్ని ఏదైనా సాధించడానికి ట్రై చేస్తాం. తరువాత సంవత్సరం మొత్తం ఎవరు మాకు 40 నిమిషాలు ఇస్తారు.
మీరు చెప్తుంది 3 నుంచి 4, 4 నుంచి 5,
1 నుంచి 10 వరకు ఇవ్వండి,
3 గంటల నుంచి 4 గంటల వరకు, 4 గంటల నుంచి 5 వరకు మీరు అడుగుతుంది.
4 నుంచి 5 ఎక్సెస్ 1 అవర్.
సో ఇది ఒక మీరు అడ్వాంటేజ్గా చూసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి మానసిక ఉల్లాసం, మానసిక ఉత్సాహం కూడా అంతే అవసరం. ఏముంది, మహా అయితే 40 నుంచి 45 నిమిషాలు.
రీక్రియేషన్ ఉండాలి సార్. ఒక స్కూల్ బాగుపడాలంటే, అంటే అందరూ మాట్లాడుతున్నారు, నేను ఒక విషయం చెప్తాను, ఇది అందరికీ నేను చెప్తున్నాను.
చెప్పండి. అవునవును,
ఒక స్కూల్ బాగుపడాలంటే, ఇది ఈవెన్ నా స్కూల్ కాదు, ఏ స్కూల్ అయినా సరే, అది ఎక్కడైనా సరే, ఒక స్కూల్ బాగుపడాలంటే ముగ్గురు చాలా ఇంపార్టెంట్. అది తల్లిదండ్రులు, అలాగే టీచర్స్, అలాగే స్టూడెంట్ తాలూకు ఇంట్రెస్ట్ ఒక 30% అయినా ఉండాలి.
ఉండాలి.
ఈ మూడు కృషి లేకపోతే స్కూల్ బాగుపడదు.
కరెక్ట్.
ఒక పిల్లాడు రాలేదనేసి నేను మామూలుగా ఇంటికి వెళ్ళి అడిగితే, మా పిల్లాడు ఒంట్లో బాగాలేదు సార్, పడిపోయాడు సార్ అని అబద్ధాలు ఆడేస్తారు. అలాగే అబద్ధాలు ఆడితే టీచర్ అనేవాడు ఏం చేస్తాడు? సైలెంట్గా మళ్ళీ బండి వేసుకొని మళ్ళీ స్కూల్కే రావాలి. ఆడు 2 రోజులు 3 రోజులు రాడు. ఆడు రాకపోతే ఆడి అటెండెన్స్ ఏంటి, ఆడి చదువు ఏంటి, ఆడి తాలూకు వ్యవహారం ఏంటి?
ఈవేళ కూడా ఏదో పేరెంట్స్ మీటింగ్ ఉందని విన్నాను, 9th class వాళ్ళది.
దయచేసి దీన్ని మార్చాలి.
ఎంతమంది వస్తారో చూడాలి. దయచేసి కొంచెం తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం ఉండాలి ఇందులో. సో అది మాట్లాడదాం సార్, వేరే platform, వేరే వేదిక పైన దాన్ని ప్రత్యేకంగా దాని గురించే మాట్లాడదాం.
Okay
Thank you sir, thank you.
okay sir, thank you.